హాయ్ ఫ్రెండ్స్, ఇది ఒక కొత్త బిజినెస్ చూడండి, ఎవరు చెయ్యని ఒక బిజినెస్ అని చెప్పొచ్చు. చూసారా, ఇది ఏంటి అంటే మీకు ఆ టేబుల్ ల్యాంప్ అనమాట. నైట్ టైంలో డెస్క్ ల్యాంప్, స్టడీ ల్యాంప్ ఎలా అయినా చెప్పుకోవచ్చు. నైట్ ల్యాంప్ ఇది. చూడండి, ఎటు బెండ్ చేస్తే అలా బెండ్ అవుతుంది. ఎంత హైట్ కావాలంటే అంత హైట్ పెట్టుకోవచ్చు. చిన్నపిల్లలు చదువుకుంటున్నారు అనుకోండి, చక్కగా వాళ్ళ దగ్గర ఈ పెట్టుకోవచ్చు. అంటే వాళ్ళకి ఆ లైటింగ్ అనేది క్లియర్గా కనిపిస్తుంది అనమాట. ఆ నోట్బుక్ పెట్టుకొని చదువుతుంటారు కదా ప్రశాంతంగా, ఏదో ఒక గదిలో కూర్చొని, అక్కడ వాళ్ళ హైట్కి తగ్గట్టు దీన్ని బెండ్ చేసి పెట్టేయచ్చు కరెక్ట్గా. దీనివల్ల ఇది ఏంటి అంటే ఐ ప్రొటెక్షన్ అనమాట. ఓకేనా? సో ఈ లైట్ అనేవి మనకి ఎంతకు దొరుకుతుందంటే 100కు దొరుకుతుందండి. 100 రూపాయలకి. ఇది రీఛార్జబుల్. మీరు అంటే మీకు బ్యాటరీ ఛార్జ్ చేసి యూజ్ చేసుకోవచ్చు, అటు లేకపోతే డైరెక్ట్గా ప్లగ్ పెట్టి కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. రెండు విధాలుగాను దీన్ని యూజ్ చేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఎవరు అంటే ఎక్కువ పోటీ లేని ఒక బిజినెస్లో దిగితే మొత్తం మీదే ప్రాఫిట్. అదే అందరూ చేయగలిగే ఒక బిజినెస్లో దిగితే పోటీ ఉంటుంది కనుక ఆ ప్రాఫిట్ అనేది షేర్ అవుతుంది మీ ప్రాంతంలో. ఇటువంటివి విలేజ్లో కూడా చేయొచ్చండి. విలేజ్, సిటీ చాలామంది అడుగుతుంటారు విలేజ్లో ఏదైనా బిజినెస్ ఐడియా ఉంటే చెప్పమని. విలేజ్లో కూడా ఎక్సలెంట్గా క్లిక్ అవుతుంది. ఇటువంటి విలేజ్లో దొరకదనమాట. ఓకేనా? ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకున్నా కూడా అంటే ఇటువంటివన్నీ లోకల్గా అంటే ఎక్కువ అవగాహన ఉండదు కాబట్టి విలేజ్, సిటీ ఎక్కడైనా మీరు మార్కెటింగ్ చేసుకోవచ్చు. నేనేం చెప్తున్నానంటే భారీ ఎత్తున పెట్టుబడి పెట్టి పెద్ద పెద్ద రెస్టారెంట్లు ఇటువంటివి మీరు స్టార్ట్ చేసి ఒకవేళ అక్కడ క్లిక్ అవ్వక లాస్ అయ్యారంటే ఎక్కువ డబ్బులు పోతాయి, మళ్ళీ తిరిగి రాదు. ఇటువంటివి అనుకోండి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు 1,00,000 రూపాయలు పెట్టుకున్నారనుకోండి, 1,00,000కి ఎన్ని పీసులు వస్తాయి? 1000 పీసులు వస్తాయి. ఇది 1000 పీసులు 250 రూపాయలకు అమ్మొచ్చు కళ్ళు మూసుకొని. ఎందుకంటే ఈ డిజైన్ లోకల్గా ఉండదు, ఇలా బెండ్ చేస్తే బెండ్ అయ్యేటట్టు లోకల్గా దొరికే అవకాశాలే లేదు. 90% లేదు. ఒక 10% ఉన్నా అది ఆ షాప్లో ఉన్నట్టు ఎవరికి తెలియదు. కనుక ఇటువంటివి మీరు మార్కెటింగ్ చేశారనుకోండి, మనం ఎప్పుడైనా ఒక ప్రోడక్ట్ మార్కెటింగ్ చేస్తే అది లోకల్గా ఉందా లేదా అనేది ఫస్ట్ క్రాస్ చెక్ చేసుకోవాలి. ఒకవేళ ఉన్నా అది ఎన్ని షాప్స్లో ఉన్నాయి, ఎన్ని షాప్స్లో దొరుకుతున్నాయి అనేది చూసుకోవాలి. రెండోది ఆ రేట్ చూసుకోవాలి. ఇవన్నీ చూసుకునే దిగాలి. ఇటువంటివి లోకల్గా ఉండదు. ఏది ఈ నైట్ ల్యాంప్ అనేది లోకల్గా ఉండే ఛాన్సెస్ లేదు. ఇలా బెండ్ అయ్యేది నార్మల్గా టేబుల్ ల్యాంప్ అనేది అన్ని ప్రాంతాల్లోనూ దొరుకుతాయి, కానీ ఇలా బెండ్ అయ్యేది దొరుకుతుందా అనేది. సో 1,00,000 రూపాయలు అంటే 1000 పీసులు వస్తాయి.
ఒకటి 100 రూపాయలు చొప్పున కొంటున్నారు కనుక అది మీరు 250 రూపాయలు అమ్మారనుకోండి ఒక పీస్, మీకు ఎంత వస్తుంది? మొత్తం కౌంటర్ ఎంత వస్తుంది? 1000 పీసులు అమ్మినప్పుడు 2.5 లక్షలు వస్తుంది. ఆ 2.5 లక్షలు మీ పెట్టుబడి ఎంత? 1,00,000 రూపాయలు. ఆదాయం ఎంత? 1.5 లక్షలు. కనుక ఇటువంటి పెట్టుకొని దిగొచ్చు అనమాట. దీంట్లోనే కలర్స్ కూడా వస్తాయి, రకరకాల కలర్స్. నెక్స్ట్ మీకు దీంట్లో ఈ లైటింగ్ కూడా ఆ బ్రైట్నెస్ని కాస్త పెంచడం తగ్గించుకోవడానికి కూడా ఆప్షన్ ఉంటుందన్నమాట. ఓకేనా? సో మనం పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు కాస్త బ్రైట్నెస్ అనేది. రెండోది, ఇవి ఇప్పుడు మీరు విలేజ్లో మీరు స్టార్ట్ చేయబోతున్నారంటే ఈ స్టాక్ తీసుకొని వచ్చి ఫస్ట్ ఇంట్లో పెట్టుకోండి. షాప్ ఏమీ అవసరం లేదు స్టార్టింగ్, ఎందుకంటే షాప్ మళ్ళీ ఆ షాప్కి ఒక అడ్వాన్స్ ఇవన్నీ ఇవ్వాలి. అదేదో మీరు డైరెక్ట్గా తీసుకొని వచ్చి ఇంట్లో పెట్టుకున్నారనుకోండి, ఫస్ట్ నేనేమంటున్నానంటే మీ దగ్గర డబ్బులు లేకపోతే ఫస్ట్ ఒక 100 పీసులతో మొదలు పెట్టచ్చు, లేకపోతే 200 పీసులతో మొదలు పెట్టచ్చు. ఎందుకంటే పోను రాను ఛార్జెస్ ఇవన్నీ ఉంటాయి కనుక 100 పీసులు అంటే గిట్టుబాటు అవ్వదు. 200 పీసులు అనుకోండి, 200 పీసులు అంటే మీకు ఒక 20,000 రూపాయలు ఛార్జెస్ ఇవన్నీ ఒక 3-4 వేల రూపాయలు పెట్టుకుంటే 24,000 ఉంటే స్టార్ట్ చేసేయచ్చు. ఆ 200 పీస్ మీరు విలేజ్ వైపు తిరిగి సేల్ చేసుకున్నా చాలండి. మీ దగ్గర టూ వీలర్ ఉంటే టూ వీలర్ మీదే మనము మార్కెటింగ్ చేసుకోవచ్చు. ఇది లేదు మీరు ఒక చిన్న అంటే మీకు ఇంకా ఎలక్ట్రానిక్ ఐటమ్స్ ఏమైనా దీంతో పాటు యాడ్ చేసుకొని మీరు మినీ ఆటో ఉంటుంది కదా, ట్రక్ ఆటో టైప్లో, ఆ ఆటోలో పెట్టుకొని సేల్ చేసుకుంటారన్నా విలేజెస్లో మంచిగా ఉంటాయండి వ్యాపారాలు. చాలామంది పెద్ద మొత్తంలో సంపాదిస్తున్నారు విలేజ్ వైపు ఇటువంటివి సేల్ చేసుకుంటూ, ఎలక్ట్రానిక్ ఐటమ్స్ మొత్తం కూడా సేల్ చేసుకుంటూ. చాలామంది విలేజెస్లో అందరి దగ్గర డబ్బులు ఉంటాయి. సిటీలో ఎక్కువ సంపాదన ఉంటుంది కానీ ఖర్చు కూడా దానికి తగ్గట్టు ఉంటుంది. విలేజ్లో జాగ్రత్త పడతారు, డబ్బులు దాచిపెడుతూ ఉంటారు. కనుక ఏదైనా కొనుగోలు చేయాలంటే విలేజ్లో వాళ్ళే అనమాట. ఇటువంటివి తీసుకొని వెళ్తే ఖచ్చితంగా తీసుకుంటారు. మీరు ఆ విధంగా కూడా మార్కెటింగ్ చేయొచ్చు. ఇప్పుడు 200 పీసులు అమ్మినా కూడా మీకు ఏముందండి, ఇప్పుడు ఒకటి 100 కొని 250కి అమ్ముతున్నారు. 100 అమ్మితే ఎంత వస్తుంది? 25,000 వస్తాయి. 200 అమ్మితే 50,000 రూపాయలు వస్తాయి. పెట్టుబడి ఎంత? 24,000 కదా. 26,000 ప్రాఫిట్ ఉంటుంది. వారానికి వారానికి మీరు కంప్లీట్ చేయాలి 200. సో దానికి తగ్గట్టు మీరు తిరగాలన్నమాట, మార్కెటింగ్ చేయాలి విలేజెస్లో. తక్కువ ధర కదా, 250 అనేటప్పుడు ఎక్కువ మంది కొంటారు. అదే మీరు 500 600 అంటే అప్పుడు తక్కువ మంది కొంటారు. రోజుకి ఒక 10 అలా సేల్ చేయగలం అనుకోవాలి మనం. అదే మీరు 250 అంటే ఖచ్చితంగా 20-30 మంది ఈజీగా కొంటారు. మనం తిరుగుతూనే ఉండాలి విలేజెస్. సో విలేజెస్లో బాగుంటాయి. నెక్స్ట్ సిటీలో కూడా చక్కగా మంచి బాగా ఎక్కువ అపార్ట్మెంట్స్ ఎక్కడ ఉన్నాయో ఆ అపార్ట్మెంట్ వాసులు ఏ రోడ్ ఎక్కువ యూజ్ చేస్తారో ఆ రోడ్ పక్కన ఇది పెట్టచ్చు. ఓకేనా? అపార్ట్మెంట్లో కూడా పిల్లలు నైట్ టైంలో ఏదైనా చదువుకునేటప్పుడు చక్కగా టేబుల్ మీద ఇవి పెట్టుకుంటారు. ఒకరు కొన్నా చాలు, వాళ్ళ ఫ్రెండ్స్కి కూడా చెప్తారు, ఆటోమేటిక్గా కొంటారు. సో సిటీలో కూడా పెట్టుకోవచ్చు. నెక్స్ట్ మీకు నార్మల్గా market area, main market area ఎక్కడ ఉంటుందో ఆ మార్కెట్ ఏరియాలో ఒక స్టాల్ పెట్టుకోండి. నేను ప్రతిసారి చెప్పే అదే ఐడియానే చెప్తున్నా. Canopy tent concept, canopy tent పెట్టుకోండి. ఆ టెంట్ లోపల ఒక టేబుల్ వేసి ఆ టేబుల్ పైన వరుసగా ఈ లైట్ అనేది పేర్చి పెట్టేయండి రకరకాల కలర్స్తో. ఆటోమేటిక్గా జనాలు చూసి ఏంటి అని చూస్తారు. ఒక్కసారి చూసారంటే ఖచ్చితంగా తీసుకుంటారు. ఎందుకంటే ఇది అన్ని వైపులా ఫోల్డబుల్ అవుతాయి. 360 డిగ్రీ అన్ని వైపులా బెండ్ చేయొచ్చు, కిందకి వంచొచ్చు. సో కనుక ఈ మోడల్ చూసి ఉండరు కనుక ఎవరైనా తీసుకుంటారు. కాకపోతే బేరం ఆడతారు. అది మీరు తగ్గించి ఇవ్వడం ఇవ్వకపోవడం అనేది మీ ఇష్టం అన్నమాట. కనుక ఈ లైట్ నెక్స్ట్ మీకు వచ్చే డౌట్, ఇది ఇటువంటి లైట్స్ ఎక్కడ తీసుకోవాలి? ఇవన్నీ హైదరాబాద్, చెన్నైలోనే దొరుకుతుందండి. మీరు చాలా లాంగ్ వెళ్ళాల్సిన అవసరం కూడా ఉండదు. కాకపోతే సప్లయర్స్ అనేది మారుతూ ఉంటారు, ఎక్కువ మంది సప్లై ఇస్తూ ఉంటారు. మీరు ఎవరి ద్వారా కొంటున్నారు అనేది మీ ఇష్టం. మీరు ఒకసారి ఇండియా మార్ట్ వెబ్సైట్ ఓపెన్ చేయండి. ఇండియా మార్ట్ వెబ్సైట్ ఓపెన్ చేసి దాంట్లో ఫోల్డింగ్ నైట్ ల్యాంప్ లేకపోతే ఫోల్డింగ్ టేబుల్ ల్యాంప్ సప్లయర్స్ అని టైప్ చేయండి. అక్కడ లొకేషన్ తప్పకుండా హైదరాబాద్ పెట్టుకోండి. మీకు చెన్నై దగ్గర అయితే చెన్నై పెట్టుకోండి, బెంగళూరు దగ్గర అయితే బెంగళూరు పెట్టుకోండి. పెట్టుకొని అక్కడ సెర్చ్ కొట్టారంటే మీకు అక్కడ సప్లయర్స్ చాలామంది ఉన్నారు. ఈ లైట్ ఒక్కొక్కరు ఒక్కొక్క రేట్ పెట్టుంటారు. కొంతమంది 120 పెట్టుంటారు, కొంతమంది 95, కొంతమంది 100, కొంతమంది 130 అలా పెట్టుంటారు. సో ఒక నలుగురు ముగ్గురిని కాంటాక్ట్ అవ్వండి. కాంటాక్ట్ అయ్యి దాంట్లో ఎవరు బాగా రేట్ తగ్గించేస్తున్నారు చూసుకొని వాళ్ళ ద్వారా కొనండి. కానీ ఒకటి, ఎటువంటి పరిస్థితుల్లోనూ మీరు ప్రోడక్ట్ చూడకుండా, చెక్ చేసుకోకుండా ఆన్లైన్లో అమౌంట్ అనేది కట్టద్దు. ఎవరికి ఇదని కాదండి, ఏది కూడా ఆన్లైన్లో అలా ఏం తెలుసుకోకుండా డబ్బులు కట్టడం అనేది కరెక్ట్ కాదు. డైరెక్ట్గా వెళ్ళిపోండి. ఖచ్చితంగా డైరెక్ట్గా వెళ్ళి చెక్ చేసుకోవాలి ప్రతిదీ కూడా వెలుగుతుందా లేదా. ఆన్ చేసి చూసుకోండి. 100 పీసులు అంటే అది చెక్ చేయడానికి గంట సరిపోతుంది. నిమిషానికి 4 పీసులు లేకపోతే 5 ఆన్ చేయొచ్చు. ఆన్ చేసి ఆఫ్ చేయడమే కదా. సో ఈజీగా మీరు ఒక 1 అవర్ చెక్ చేసుకొని తెచ్చుకోవచ్చు అనమాట. మీ మంచి కోసమే చెప్తున్నా. లేకపోతే ఒకటి ఆ ప్రోడక్ట్ మనం ఆన్లైన్లో ఆర్డర్ ఇస్తే ఏంటి అంటే, ఇప్పుడు అమెజాన్ ఫ్లిప్కార్ట్ అంటే రిటర్న్ చేయగలరు. ఇలా 200 పీసు 300 పీసులు తీసుకుంటే రిటర్న్ ఎవరు తీసుకుంటారు? వాళ్ళు తీసుకోకపోవచ్చు. దానికే అదేదో ముందే మనం డబ్బులు ఏం కట్టకుండా ఫస్ట్ చెక్ చేసుకొని క్వాలిటీ బాగుంటేనే తీసుకోవాలి. లేకపోతే వాళ్ళ దగ్గర కాకుండా వేరే సప్లయర్స్ దగ్గర వెళ్ళడం మంచిదన్నమాట. ఏదైనా డైరెక్ట్గా వెళ్ళండి. ఇది ఒక మంచి బిజినెస్, తక్కువ ఇన్వెస్ట్మెంట్తో మీరు స్టార్ట్ చేసేయచ్చు. మళ్ళీ చెప్తున్నాను, పెద్ద పెద్ద రెస్టారెంట్ పెద్ద ఇన్వెస్ట్మెంట్తో పెట్టి డబ్బులు పెట్టి స్టార్ట్ చేసి ఒకవేళ అక్కడ మనం అక్కడ సరిగా కుదరక, అంటే మనం క్వాలిటీ ఇవ్వకో, స్టాఫ్ సెట్ అవ్వకో, అక్కడ బిజినెస్ లేకో మూత వేస్తే ఎంత లాస్, లక్షల్లో ఉంటుంది లాస్. అదే నేను చెప్పేటువంటి చిన్న వ్యాపారాలు పోటీ తక్కువ ఉంటుంది, ఇది వర్కౌట్ అవుతుందా అనేలా అనిపిస్తుంది.
100 పీసులే కదా ఇస్తున్నారు. ఒకవేళ వర్కౌట్ అవ్వదు అనుకుంటే ఆ 100 వరకు సేల్ చేసుకొని ఆపేయచ్చు, అప్పుడు కూడా మీరు లాస్ అవ్వరు కదా. లేదు అంటే ఒక 50 పీసులు సేల్ అయింది, 50 సేల్ అవ్వలేదంటే మీరు తెచ్చిన రేటుకి అమ్మేయండి 100 రూపాయలకి, అప్పుడు మీకు లాస్ అనేది రాదు కదా. కనుక రీసెర్చ్ చేసే చెప్తాను, ఇటువంటి వ్యాపారాల్లో మీరు ధైర్యంగా దిగొచ్చు. సో ఇది ఎందుకు చెప్తున్నానంటే లాస్ వచ్చే అవకాశాలు చాలా తక్కువ, ఓకేనా? చాలా చాలా తక్కువ. మీరు మార్కెటింగ్ చేసుకోగలనంటేనే దిగండి ఈ బిజినెస్లో. నేనేమంటున్నానంటే మీకు మార్కెటింగ్ చేయడానికి కుదరదంటే ఈ బిజినెస్లో దిగాల్సిన అవసరం లేదు, ఓకేనా? సో ఫస్ట్ గ్రౌండ్ రీసెర్చ్ చేయండి, ఈ బిజినెస్ మీకు సూటబుల్ అవుతుందా, అవుతుంది అంటే అప్పుడు దిగొచ్చు, ఓకేనా? మర్చిపోకుండా ఇటువంటి వీడియోస్ని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా యూస్ఫుల్ అవుతుంది. ఇది ఒక చిన్న వ్యాపారం ఎవరైనా స్టార్ట్ చేయాలి అనుకున్నారనుకోండి, వాళ్ళ దగ్గర డబ్బులు లేదు, పెట్టుబడి తక్కువ ఉందంటే ఇటువంటిది స్టార్ట్ చేసుకోవచ్చు. రెండోది తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా, మీకు ఎటువంటి బిజినెస్ ఐడియాస్ కావాలన్నా నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. చెప్తే అటువంటి బిజినెస్ ఐడియాలు నేను కాస్త గ్రౌండ్ రీసెర్చ్ అంటే ఆ బిజినెస్ సంబంధించి రీసెర్చ్ చేసి తర్వాత మీకు నేను వీడియో రూపంలో తీసుకొని వస్తాను. తప్పకుండా ఒక లైక్ ఇచ్చుకోండి ఫ్రెండ్స్. Thank you.